సడన్గా ఏమైందేమో ఆఫీస్లో పొద్దు పొద్దుగాల మీటింగ్ ఉందని చెప్పి మెసేజ్ చేసిర్రు. ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి వెళ్తుంటే గేట్ పడ్డది. సరేలే ట్రైన్ వెళ్ళిపోతుంది అని చెప్పి అనుకున్నా. ఈ ట్రైన్ పోయిన తర్వాత మళ్ళీ ఇంకో ట్రైన్ వచ్చింది. నేను వెళ్ళేసరికి మీటింగ్ అయిపోయింది. అందరు బయట నిలబడి టిఫిన్ చేద్దామని చెప్పి రెడీ అయిపోయారు. సరేలే ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పి టిఫిన్ చేయడానికైతే వచ్చినాం. నేనైతే ప్లేట్ పూరి సింగిల్ వడ తిన్నా. ఈరోజు మన డ్యూటీ వచ్చేసి జడ్చర్ల పక్కన కోడగల్ అనే విలేజ్లా. ఈ ఒక్క విలేజ్లోనే ఫిఫ్టీన్ షాప్స్ ఉంటాయి. ఈ ఊరు మాత్రం చాలా చిన్నది, షాప్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఈ ఇంట్లో ఒక షిజ్జు పప్పి ఉంటుంది. నేను ప్రతి వీక్ వచ్చినప్పుడల్లా అది బయటనే చెట్టు కాడనే కట్టేసి ఉంటుంది. పాపం దాన్ని చూస్తే చాలా జాలి అనిపిస్తుంది. వాడు ఆ పప్పిని ఎందుకు తెచ్చుకుండో, ఎందుకు బయట కట్టేసి సతాయిస్తుండో పాపం. వర్షానికి ఏమైందేమో ప్రతిరోజు వర్షం పడుతూనే ఉంది. ముందుకే నాకు వర్షంలో ట్రా ట్రావెల్ చేయాలంటే చాలా చిరాకు. ఇక మొత్తానికైతే డ్యూటీ అయితే కంప్లీట్ చేసుకున్నాం. అయితే షాద్నగర్ అయితే రిటర్న్ అయిపోయినాం. ఈ టోల్గేట్ దగ్గర ప్రతిరోజు బైక్లు అయితే చెకింగ్ చేస్తూనే ఉంటారు. ఈరోజు అయితే ఎవరు లేరు ఇక్కడ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.